ఏం చేస్తే సాధన బాగా అవుతుంది? సెప్టెంబర్ 1990, కలకత్తా. ఒకరోజు సాయంత్రం దాదాపు 4 గంటలకు బాబా నన్ను పిలిచాడు. నేను బాబా గదిలోకి ప్రవేశించాను. సాష్టాంగం చేసి బాబాను చూడగా బాబా ఎంతో సంతోషంగా కనిపించాడు. బాబా నా వైపు చూసి, కేశవానంద, మార్గీలు దాదాజీ ఈ మధ్య నా సాధన బాగా జరగడం లేదు. ఒక్కొక్కసారి సాధనను వదిలేస్తానేమో అనిపిస్తుంది. దయచేసి మీరే ఉపాయాన్ని సూచించండి అని అడుగుతారు కదా అనగా, నేను విధేయతతో, అవును బాబా, మార్గీలు నన్ను తరచుగా ఇలా ప్రశ్నిస్తుంటారు అన్నాను. అప్పుడు బాబా, అలా అడిగినప్పుడు నీవు ఏమని సమాధానం ఇస్తావు అని అడిగాడు. దానికి నేను, భయపడకండి, నిదానంగా సర్దుకుంటుంది, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సాధనను మాత్రం వదలకండి అని చెప్తున్నాను అనగా, బాబా, కాదు, నీ ఈ సమాధానం సరిగ్గా లేదు అన్నాడు. దానికి నేను, అయితే బాబా, వారికి నేను ఏమని సమాధానం ఇవ్వాలి అని అడిగాను. అప్పుడు బాబా నాతో, నిన్ను ఎవరైనా ఈ ప్రశ్న వేస్తే వారితో నీవు అంటే మీ సాధన బాగా జరుగుతుందని అర్థం అని సమాధానం ఇవ్వాలి. అది విన్న నేను, బాబా, నేను అలా సమాధానమిస్తే మార్గీలు నన్ను కోపగించుకుంటారు అన్నాను. దానికి బాబా, లేదు లేదు అని నన్ను తన దగ్గరకు పిలుచుకొని, నీవు సాధన అంటే ఏమిటో అర్థం చేసుకో. ప్రతి మనిషి మానసిక తరంగాలు వక్రరేఖ రూపంలో ఉంటాయి. సాధన చేయడం వల్ల ఆ తరంగాల వక్రత్వం తగ్గి అవి సరళ రేఖ రూపాన్ని సంతరించుకుంటాయి. ఆ విధంగా వారి మానసిక తరంగాలు పరమపురుషుని తరంగాలతో సమాంతరతను పొంది వారు పరమపురుషునిలో కలిసిపోతారు. కానీ ప్రతి సాధకుడు యమ నియమాలను తప్పక పాటించాలి అన్నాడు. మళ్ళీ నేను బాబాతో, బాబా, సాధనలో మనసు నిలవకపోవడం అన్న స్థితి ఎన్నాళ్ళు ఉంటుంది అని అడిగాను. దానికి బాబా, అది పూర్తిగా ఆ వ్యక్తిపై ఆధారపడి ఉంటుంది. అది ఒక రోజుల్లోనే సర్దుకోవచ్చు లేదా ఎక్కువ కాలం కూడా తీసుకోవచ్చు అని సమాధానమిచ్చాడు. బాబా మూడును గమనించి, బాబా, దీనికి ఉపాయం లేదా అని నేను అడిగాను.
దానికి బాబా ఉంది. దాని కొరకై మూడు పనులు చేయాలి. 1 కీర్తనం, 2 స్వాధ్యాయ్, 3 సత్సంగములు. ఈ మూడింటి వల్ల వ్యక్తి సాధన బాగా జరిగి ఒకరోజు అతని తరంగాలు పరమపురుషుడి తరంగాలతో సమాంతరతను పొంది చివరకు ఆ తరంగాలలోనే ఐక్యమైపోతాడు అన్నాడు.